హలో ఎవ్రీవన్, నేను మీ doctor Dheeraj, pain management స్పెషలిస్ట్ని. సో ఈ మధ్య కాలంలో రీసెంట్ ట్రెండ్స్లో చూసుకుంటే ఒకప్పుడు బీపీ షుగర్ అనేది చాలా ఎక్కువ ఏజ్లో వచ్చేది. అలాగే క్యాన్సర్ కూడా ఎండ్ ఆఫ్ the life స్టేజ్లో ఆర్ సెవెంటీ ఆర్ ఎయిటీ ఇయర్స్లో చాలామంది క్యాన్సర్ బారిన పడేవాళ్ళు. బట్ ఈ మధ్య కాలం చూస్తుంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, మన ఫుడ్ తీసుకున్న ఫుడ్ వల్ల కానీ, ఆర్ మనం చేసుకునే అలవాట్లు, ఆల్కహాల్, స్మోకింగ్, వీటన్నిటి వల్ల మనకి క్యాన్సర్ అనేది చాలా యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అవుతుంది. చాలా యంగ్ అడల్ట్స్లో కానీ చిన్న వాళ్ళలో కూడా మనం జెనెటికల్గా వచ్చే క్యాన్సర్స్ చూస్తున్నాం. సో ఈ క్యాన్సర్ అనేది ఏంటి, ఎటువంటి రకాలుగా ఉంటాయి, ఎవరికి ఇది ఎక్కువగా వస్తుంది, సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అండ్ తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో క్యాన్సర్ అంటే ఓవర్ గ్రోత్ అయ్యే ఒక టిష్యూ. ఆ టిష్యూ అనేది దానికి ఉన్న జీన్లో ఒక డిఫెక్ట్స్ వల్ల కానీ ఆర్ రిపేర్ మెకానిజంలో వచ్చే డిఫెక్ట్ వల్ల అది మళ్ళీ రీజనరేట్ అయ్యే స్థాయిలోంచి అది ఐడెంటికల్ కాకుండా అన్ఐడెంటికల్ సెల్స్ వల్ల ఆర్ అక్కడ సంబంధం లేని టిష్యూ ఓవర్ గ్రోత్ అవడం వల్ల అది క్యాన్సర్ అని అంటాం. సో క్యాన్సర్ అంటే ఎనీ టిష్యూ బాగా ఎక్కువగా అగ్రెసివ్గా గ్రో అవడం. సో దానివల్ల రకరకాలుగా Symptoms ఉంటాయి. సో ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళకి సడన్గా వెయిట్ లాస్ అవడం, ఫ్యాటిగ్నెస్ ఉండడం, అంటే బాగా అలసిపోవడము, ఆర్ బాడీ పెయిన్స్ ఉండడం, ఆర్ కొంతమందికి బ్లడ్ వామిటింగ్ రావడం, ఆర్ స్టూల్స్లో ఆర్ మోషన్ పాస్ అవుతున్నప్పుడు బ్లడ్ రావడం, సడన్గా వెయిట్ లాస్ అవడం, ఇవన్నీ క్యాన్సర్ Symptoms యొక్క జనరలైజ్డ్ లక్షణాలు. బట్ క్యాన్సర్ భాగంగా చూస్తుంటే వాళ్ళకి Breast Cancer ఉండొచ్చు, లంగ్ క్యాన్సర్ ఉండొచ్చు, ప్రోస్టేట్ క్యాన్సర్ ఉండొచ్చు, ఆర్ ముఖ్యంగా ఫీమేల్స్లో ఎక్కువ చూసుకునేది Cervical Cancer. సో ఇలాగా మోస్ట్ కామన్ క్యాన్సర్స్ ఇవి అండి. సో ఎర్లీ స్టేజెస్లో Breast Cancer అవేర్నెస్ ఎలా చేసుకుంటే వాళ్ళకి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. సో ఎవరికైతే థర్టీ ప్లస్ ఇయర్స్ ఫీమేల్స్ ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ బాగా ముఖ్యం. ఎట్లా అంటే వాళ్ళ సెల్ఫ్ ఎగ్జామినేషన్ బాగా నేర్పించాలి. అండ్ వీటితో పాటు సీరియల్గా మ్యామోగ్రఫీ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ ఇయర్ ఒకసారి మ్యామోగ్రఫీ మ్యామోగ్రాఫ్ చేసుకుంటే వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కానీ ఆర్ తెలుసు జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. అండ్ Cervical Cancer కూడా వాళ్ళకి ఎర్లీ స్టేజెస్లో వాళ్ళకి ప్యాప్స్మియర్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడే దాన్ని డిటెక్ట్ చేసుకోవచ్చు. అండ్ యంగ్ గర్ల్స్ కానీ nine years or sixteen years ఉన్న వాళ్ళకి ఈ Cervical Cancer నుంచి బయటపడడానికి వ్యాక్సిన్ కూడా అందుబాటులో ఉంది. సో హెచ్పివి సిక్స్ కానీ సిక్స్టీన్ కానీ ఇతరత్ర Types ఆఫ్ హెచ్పివి వ్యాక్సిన్స్కి స్కోప్ ఉంది కాబట్టి ఈ వ్యాక్సిన్ ద్వారా ఈ Cervical Cancer అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ మేల్స్లో చూసుకుంటే చాలామందికి ప్రోస్టేట్ క్యాన్సర్ బా బారిన పడుతూ ఉంటారు. ఈ ప్రోస్టేట్లో ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళకి ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ పెరగడం, నైట్ టైం బాగా యూరిన్ ఎక్కువ రావడము, యూరిన్ ఫ్లో సరిగా మెయింటైన్ అవ్వకపోవడం, అండ్ చాలామందికి స్టేజ్ ఎక్కువ ఉన్నప్పుడే బయటపడుతుంది. అంటే మెటాస్టాసిస్ అంటాం, క్యాన్సర్ స్ప్రెడ్ అయినప్పుడే దాని యొక్క లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. సో ఫోర్త్ స్టేజ్ అంటే మెటాస్టాసిస్ అయినప్పుడు ఎక్కువ బోన్స్లోకి బాగా చేరిపడిపోతుంది. సో బోన్ పెయిన్స్ రావడం, అంటే బ్యాక్ పెయిన్, స్పైనల్ పెయిన్ రావడం కానీ, జాయింట్ పెయిన్స్ రావడం ఇలాగా సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాం. సో ఇవన్నీ క్యాన్సర్ యొక్క లక్షణాలు. అదే ఫీమేల్స్లో చూసుకుంటే Cervical Cancer ఎక్కువగా ఉంటుంది, Breast Cancer ఉంటుంది. మేల్స్లో ఎక్కువగా మనకి ప్రోస్టేట్ క్యాన్సర్ చూస్తూనే ఉంటాం. అండ్ కొంతమందికి ఆక్యుపేషనల్ ఇండ్యూస్ are అలవాట్ల వల్ల వాళ్ళకి ఎక్కువ కోల్ మైన్స్ ఉన్న వాళ్ళకి లంగ్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అండ్ ఎవరైతే బాగా అధికంగా ఆల్కహాల్ తీసుకుంటారో ఆర్ సమ్ బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల, హెచ్ హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ వల్ల వాళ్ళకి లివర్ క్యాన్సర్ వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. అండ్ ఈ మధ్య ట్రెండ్ ఎక్కువ చూస్తున్నది అంటే కోలోన్ క్యాన్సర్ కూడా చాలా అధికంగా ఉంటుంది. ఈ కోలోన్ క్యాన్సర్ నుంచి లివర్ కూడా మెటాస్టాసిస్ అయ్యి రెండు కామన్గా వచ్చే లక్షణాలు కూడా మనం చూస్తూనే ఉంటాం. సో ఎటువంటి క్యాన్సర్ అయినా కానీ దాన్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడం, దాన్ని స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా బయట తీసి బయటపడితే మనకి చాలా సేఫ్గా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ లైక్ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ అండ్ మనకి తీసుకునే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఈజీగా బయటపడవచ్చు. అండ్ చాలామందికి ఈ మా పెయిన్ క్లినిక్కి వచ్చేది ఏంటంటే పెయిన్ క్యాన్సర్ పెయిన్ వల్ల చాలామంది వస్తూ ఉంటారు. అంటే కీమోథెరపీ రేడియేషన్స్తో కానీ ఆర్ కీమోథెరపీ వల్ల కానీ ఆర్ ఎండ్ స్టేజ్ అంటే క్యాన్సర్కి సర్జరీ కూడా స్టేజ్ దాటిపోయిన వాళ్ళకి వాళ్ళకి పీస్ఫుల్గా పెయిన్ లేకుండా హ్యాపీ లైఫ్ ఇవ్వడం పాలియేటివ్ పెయిన్ ఫిజిషియన్గా మాకు బాధ్యత. అంటే వాళ్ళకి ప్యాంక్రియాస్ క్యాన్సర్ ఉన్నా కానీ ఆర్ వాళ్ళకి ఇంటెస్టైన్ కోలాన్ క్యాన్సర్ ఉన్నా కానీ, స్పైన్ మెటాస్టాసిస్ అయిన క్యాన్సర్ పెయిన్ ఉన్నా కానీ వాళ్ళకి ఒక హ్యాపీ లైఫ్ ఇవ్వడం, పెయిన్ ఫ్రీ లైఫ్ ఇవ్వడం పెయిన్ ఫిజిషియన్స్గా మాకు చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఎందుకంటే క్యాన్సర్ వల్ల వాళ్ళకి ఆల్రెడీ క్యాన్సర్ వచ్చిన ఒక స్ట్రెస్లో ఉంటారు, అండ్ పెయిన్ వల్ల కూడా ఇంకా అధికంగా స్ట్రెస్ ఉంటుంది. అది చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ క్యాన్సర్ పెయిన్లోంచి మనం బయటపడ్డారనుకోండి, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది అండ్ వారితో పాటు వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా స్ట్రెస్ ఫ్రీగా ఉంటారు. సో ఇందులో మనకు ముఖ్యంగా చూసుకుంటే మెడిసిన్స్ ద్వారా చేసుకోవచ్చు, చిన్న స్టిక్కర్స్ ప్యాచెస్ ద్వారా చేసుకోవచ్చు, or interventions advance radio frequency tech treatments ఉంటాయి. సో వీటితో కూడా మనకి క్యాన్సర్ పెయిన్ నుంచి చాలా ఈజీగా బయటపడవచ్చు. సో ముఖ్యంగా చూసుకుంటే మనకి డ్రగ్స్లో ఓవర్ the counter వచ్చే మనకి పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, పారాసెటమాల్ ఉంటుంది, అండ్ మనకి అడ్జువెంట్ థెరపీస్ అంటాం, are like neuropathic పెయిన్స్కి వాడే గాబాపెంటిన్ అట్లాంటివి యూస్ చేస్తూ ఉంటాం. అది ఫస్ట్ are second line స్టెప్స్లో ఉంటుంది. మనకి WHO ladder ప్రకారంగా ఫోర్ స్టెప్స్ ఉంటాయి. Ste step one, step two, step three and step four. Next step ఏం చేస్తామంటే ఇంటర్వెన్షన్స్ ఉంటాయి, లైక్ న్యూరోలైసిస్ కానీ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్. సో వీటి వల్ల ఆ నర్వ్ అనేది పెయిన్ రాకుండా క్యాన్సర్ ఎక్కడైతే సైట్ ఉందో అక్కడ ఆ ఏ అయితే నర్వ్ మనకి ప్రాపగేట్ అవుతుందో అక్కడ మనము చిన్న నీడిల్ ద్వారా మనకి బ్లాక్ చేసామనుకోండి, క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉన్నా కానీ వాళ్ళకి నొప్పి మాత్రం తెలియకుండా ఉంటుంది. సో ఇలాగ వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సరే, ఇలాగ వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో వాళ్ళకి స్ట్రెస్ ఫ్రీగా, పెయిన్ ఫ్రీగా ఉంటారు. సో ఇలాంటి చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్ మన పెయిన్ మేనేజ్మెంట్లో ఉంటాయి. సో ఎవరికైతే ఎండ్ స్టేజ్ క్యాన్సర్ ఉందో వాళ్ళకి pain relief కోసం pain management చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మనకి ముఖ్యంగా ఈ పే క్యాన్సర్ గురించి అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. సో క్యాన్సర్ అనేది చాలా స్క్రీనింగ్ ఇంపార్టెంట్. జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ అంటే వంశపారపరంగా ఎవరికైనా క్యాన్సర్ వస్తుంటే వాళ్ళకి ఎర్లీగా స్క్రీనింగ్ చేసుకోవడం, లైక్ కోలాన్ క్యాన్సర్ ఉంటే వాళ్ళకి ఇయర్లీ వాళ్ళకి కొలనోస్కోపీ కానీ ఎండోస్కోపీ చేయడం, బ్లడ్ టెస్ట్ ద్వారా అంటే సిఈఏ యాంటీజెన్ ఉంటుంది, సిఈఏ నైన్టీన్ కానీ, prostate specific antigen P S A, and బ్రెస్ట్కి మనకి సీరియల్గా మ్యామోగ్రఫీ చేయడం, Cervical Cancer ఉంటే వాళ్ళకి పాప్స్మియర్ తీసుకోవడం, అండ్ యంగ్ ఫీమేల్స్కి వ్యాక్సినేషన్ ఇవ్వడం. సో వీటి ద్వారా నైంటీ నైన్ పర్సెంట్ మన క్యాన్సర్ ఫ్రీగా ఉండొచ్చు. సో ఇవన్నీ అండి క్యాన్సర్ గురించి మనకు కావాల్సిన pain management నుంచి ఎట్లాగా బయటపడవచ్చు, క్యాన్సర్ నుంచి ఎలాగ స్క్రీన్ చేసుకోవచ్చో తెలుసుకున్నారు కదా. సో ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ ఈ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.